కొత్త సంవత్సరం వస్తోందంటే మన స్టార్స్ ప్రత్యేకంగా షూటింగులకు పాజిచ్చి చిన్న బ్రేక్ తీసుకోవడం తెలిసిందే. క్రిస్మస్ నుంచి మొదలైన న్యూ ఇయర్ సందడి వరకు ఈ బ్రేక్ పీరియడ్ సాగుతూ ఉంటుంది. ఈ సమయాన్ని చాలా మంది స్టార్స్ ప్రత్యేక వెకేషన్లకు కేటాయిస్తూ ఫ్యామిలీతో కలిసి జాలీగా విదేశాల్లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పటికే కొంతమంది స్టార్స్ ప్రత్యేక వెకేషన్లో విదేశాలకు పయనమవ్వగా మరికొంతమంది మాత్రం న్యూ ఇయర్కు నో బ్రేక్ అంటున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. వరుస షూటింగ్ల మధ్య చిన్న బ్రేక్ లభిస్తే వెకేషన్ కు ఇటలీలో వాలిపోయే పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ ఈసారి మాత్రం నో బ్రేక్ అంటున్నారు. షూటింగ్కే ప్రాధాన్యత ఇస్తున్నారు. ప్రస్తుతం తాను నటిస్తున్న భారీ pan India action drama Spirit ప్రస్తుతం ఈ మూవీ షూటింగ్ వేగంగా జరుగుతోంది. సందీప్ రెడ్డి వంగ డైరెక్ట్ చేస్తున్న ఈ మూవీ తాజా షెడ్యూల్ ని జనవరి 5 వరకు పూర్తి చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆ కారణంగానే ఎలాంటి బ్రేకులు కూడా ఇవ్వడం లేదు. న్యూ ఇయర్ కు బ్రేక్ ఇవ్వకుండా ఫస్ట్ షెడ్యూల్ ని పూర్తి చేసి సంక్రాంతికి టీం అంతా బ్రేక్ తీసుకోబోతోంది. సంక్రాంతికి ప్రభాస్ the Raja Saab తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. దీని ప్రమోషన్స్ పూర్తి చేసిన తర్వాతే మళ్ళీ స్పిరిట్ షూటింగ్ లో పాల్గొంటారట. నెక్స్ట్ షెడ్యూల్ ని విదేశాల్లో ప్లాన్ చేశారు. ఇక గత 6 నెలలుగా షూటింగ్ కు దూరంగా ఉంటూ వస్తున్న ఎన్టీఆర్ ప్రస్తుతం నీల్ డైరెక్షన్ లో ఓ భారీ పాన్ ఇండియా మూవీ చేస్తున్నారు. దీని షూటింగ్ తిరిగి ఇటీవలే మొదలైంది. హైదరాబాద్ లో విరామం లేకుండా ఈ సినిమా షూటింగ్ జరుగుతోంది. దీంతో న్యూ ఇయర్ కు ఎన్టీఆర్, నీల్ బ్రేక్ తీసుకోవడం లేదన్నమాట. ఇక గ్యాప్ దొరికితే ఫ్యామిలీతో కలిసి వెకేషన్ కు వెళ్లే maheshbabu కూడా ఈసారి నో బ్రేక్ అంటున్నారు. వారణాసి మూవీ షూటింగ్ హైదరాబాద్ లో జరుగుతోంది. జక్కన్న ఎలాంటి బ్రేకులు ఇవ్వడం లేదు. దీంతో టీం అంతా బిజీ బిజీ. రామ్ చరణ్ కూడా ఇందుకు భిన్నంగా ప్లాన్ చేసుకోలేదట. తాను కూడా న్యూ ఇయర్ కి ఎలాంటి బ్రేకులు తీసుకోవడం లేదని ఇన్సైడ్ టాక్. చరణ్ ప్రస్తుతం పెద్ది మూవీని పూర్తి చేసే పనిలో ఉన్నాడు. ఓ 2 రోజులు మాత్రమే న్యూ ఇయర్ కోసం బ్రేక్ తీసుకుని వెంటనే సెట్లోకి వెళ్ళిపోనున్నాడట. యంగ్ స్టార్స్ నాని, సాయి దుర్గా తేజ్ కూడా శర్వానంద్తో పాటు గోపీచంద్ కూడా షూటింగ్ షూటింగ్ అంటూ బిజీగా గడిపేస్తున్నారు. అయితే మెగా హీరో అల్లు అర్జున్ మాత్రం కొన్ని రోజులుగా వెకేషన్ ట్రిప్ ని ఎంజాయ్ చేస్తున్నాడు. అట్లీతో భారీ పాన్ వరల్డ్ మూవీకి శ్రీకారం చుట్టిన బన్నీ ప్రస్తుతం గ్యాప్ దొరకడంతో అమెరికాలో ఫ్యామిలీతో కలిసి ఎంజాయ్ చేస్తున్నాడు. ఇక చిరంజీవి మనశంకర వరప్రసాద్ గారు ప్రమోషన్లో, వెంకటేష్ త్రివిక్రమ్ సినిమా షూటింగ్లో, బాలయ్య గోపీచంద్ మలినేని పీరియాడిక్ ఫిలిం షూటింగ్లో పాల్గొంటున్నారు. దీంతో స్టార్స్ చాలా వరకు న్యూ ఇయర్ వరకు నో బ్రేక్ అంటూ వర్క్ మోడ్లోకి వెళ్ళిపోతున్నారు. Pan India star Prabhas lead రోల్లో నటిస్తున్న the Raja Saab movie release కు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. హారర్ కామెడీ థ్రిల్లర్ గా రూపొందుతున్న ఆ సినిమా వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా విడుదల కానుంది. పాన్ ఇండియా రేంజ్ లో వరల్డ్ వైడ్ గా జనవరి 9వ తేదీన గ్రాండ్ గా థియేటర్లలో రిలీజ్ అవ్వనుంది. మారుతి దర్శకత్వం వహిస్తున్న రాజాసాబ్లో నిధి అగర్వాల్, రిద్ధి కుమార్, మాలవికా మోహన్ హీరోయిన్లుగా నటిస్తున్నారు. బాలీవుడ్ నటుడు సంజయ్ దత్ కీలక పాత్ర పోషిస్తున్నారు. పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్ పైన టీజీ విశ్వప్రసాద్ నిర్మిస్తున్నారు. ప్రముఖ సంగీత దర్శకుడు తమన్ మ్యూజిక్ తో పాటు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అందిస్తున్నారు. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసిన మేకర్స్ ఇప్పుడు పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ ను జరుపుతున్నారు. అదే సమయంలో ప్రమోషన్స్ కూడా చేపడుతున్నారు. ఇప్పటికే 2 టీజర్లతో పాటు 2 సాంగ్స్ ను మేకర్స్ విడుదల చేశారు. అయితే అవి అభిమానులను ఫుల్ గా మెప్పించినా మిగతా ఆడియన్స్ ను అనుకున్నంత స్థాయిలో మెప్పించలేనట్టుగా అనిపిస్తోంది. ఎందుకంటే ప్రభాస్ సినిమా రిలీజ్ అవుతుందంటే చాలు సందడి మామూలుగా ఉండదు. రిలీజ్ కి ముందు భారీ బజ్ ఏర్పడుతుంది. సినీ ప్రియుల్లో ఫుల్ ఉత్సాహం నెలకొంటుంది. కానీ ఇప్పుడు అలా పరిస్థితులు కనిపించడం లేదు. అందుకు కారణం ఇప్పటి వరకు రిలీజ్ అయిన ప్రమోషన్ కంటెంట్ పూర్తి స్థాయిలో ఆకట్టుకోలేకపోవడమే అని తెలుస్తోంది. హైప్ ని క్రియేట్ చేసేందుకు మేకర్స్ ప్రయత్నిస్తున్నా దాన్ని ట్రోలింగ్ బాగా అడ్డుకుంటుందని చెప్పాలి. సాంగ్స్ తో పాటు లుక్స్ పైన ఎప్పటికప్పుడు ట్రోల్స్ చేస్తూనే ఉంటుంది ఓ బ్యాచ్. దీంతో అదే పెద్ద మైనస్ గా మారిందని ఇప్పుడు సినీ పండితులు చెప్తున్నారు. కంటెంట్ ఎలా ఉందనేది పక్కన పెడితే ట్రోలింగ్ ఎఫెక్ట్ చూపిస్తుందని అంటున్నారు. ఏదేమైనా ట్రోలింగ్స్ కు గట్టి సమాధానం ఇచ్చేలాగా ప్రమోషనల్ కంటెంట్ తో మేకర్స్ సందడి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఒక్కసారిగా అందరి దృష్టిని తమ వైపు తిప్పుకోవాలి. ముఖ్యంగా ఫ్యాన్స్ తో పాటు నార్మల్ ఆడియన్స్ ని ఆకట్టుకోవాలి. అప్పుడు ఓ రేంజ్ లో సినిమా పైన అందరిలో సూపర్ బజ్ ఖచ్చితంగా క్రియేట్ అవుతుంది. అప్పుడు ఓపెనింగ్స్ భారీగా ఉంటాయని చెప్పడంలో డౌటే అక్కర్లేదు. ఇక ఇప్పటికే ఓవర్సీస్ లో అడ్వాన్స్ బుకింగ్స్ ఓపెన్ అవ్వగా అనుకున్నట్లు జరగడం లేదని వార్తలు వస్తున్నాయి. ఏదేమైనా అన్నింటికీ ఒకే సొల్యూషన్, ప్రతి ఒక్కరిని ఆకట్టుకునే ప్రమోషనల్ కంటెంట్ కావాలి, రావాలి. దీనిపైనే ఇప్పుడు మేకర్స్ ఫోకస్ చేయాల్సి ఉంది. మరేం చేస్తారో వెయిట్ చేసి చూడాలి.